Rangareddy జిల్లా చేవెళ్లకోటలో చిచ్చురేగింది. స్నేహగీతం పాడిన చోట ఇప్పుడు రాజకీయ ప్రత్యర్థుల మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. చేవెళ్ల ఎమ్మెల్యే kale yadaiah, కాంగ్రెస్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ bheem bharath మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. నిన్నటిదాకా ఒకే వేదికపై కనిపించిన నేతల మధ్య ఇప్పుడు మామూళ్ల భాగోతంపై రచ్చ మొదలైంది. bheem bharath కు మామూలు ఇచ్చాను అంటూ ఎమ్మెల్యే పేల్చిన బాంబ్ మున్సిపల్ ఎన్నికల వేళ కాకారేపుతోంది.
దీంతో చేవెళ్ల కాంగ్రెస్లో ఇప్పుడు కలహాల కాపురం రోడ్డుకెక్కింది. ఎమ్మెల్యే యాదయ్య బీఆర్ఎస్లో ఉన్నారా, కాంగ్రెస్లో ఉన్నారా అన్న సస్పెన్స్ కంటే ఆయన చేసిన ఆరోపణలు ఇప్పుడు పొలిటికల్ రచ్చ చేస్తున్నాయి. ఎమ్మెల్యే యాదయ్య ఇన్ఛార్జ్ bheem bharath కు మామూలు ఇచ్చానని చెప్పడమే కాకుండా తనపై సొంత ఊరి వాళ్లతోనే స్పీకర్కు ఫిర్యాదు చేయించి తన పరపతిని దెబ్బతీస్తారా అంటూ బహిరంగంగా కామెంట్స్ చేశారు. ఎమ్మెల్యే యాదయ్య కామెంట్స్ పై bheem bharath సీరియస్ గా రియాక్ట్ అవుతున్నారు. మామూళ్లు ఎక్కడ ఇచ్చావో, ఎప్పుడు ఇచ్చావో నిరూపించు, లేదంటే తలవంచు అంటూ ఎమ్మెల్యేకు ఛాలెంజ్ విసురుతున్నారు. నిరూపించకపోతే చేవెళ్ల అంబేద్కర్ విగ్రహం దగ్గర ముక్కు నేలకు రాయాలంటూ సవాల్ విసురుతున్నారు. kale yadaiah చేసిన కామెంట్స్ పై పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు ఫిర్యాదు చేశారు. అంతేకాదు, చేవెళ్లలో ఎమ్మెల్యే kale yadaiah ఎలా తిరుగుతాడో చూస్తానంటూ సవాల్ విసురుతున్నారు. దీంతో చేవెళ్ల పొలిటికల్ చదరంగంలో చెక్ పడేది ఎవరికి? ఇప్పుడు చేవెళ్ల పంచాయతీ గాంధీ భవన్ మెట్లు ఎక్కుతుందా లేక సీఎం రేవంత్ దాకా వెళ్తుందా అనేది చర్చగా మారింది. మామూలు ఆరోపణలపై విచారణ జరుగుతుందా లేక ఇది కేవలం ఒక పొలిటికల్ జిమ్మిక్కా? చేవెళ్లలో రగులుతున్న ఈ సెగ ఇంకెన్ని మలుపులు తిరుగుతుందనేది ఇంట్రెస్టింగ్ గా మారింది. మున్సిపల్ ఎన్నికల వేళ కాంగ్రెస్ లో రోజుకొక చోట రచ్చ తెర మీదకి వస్తుండడంతో కలకలం రేపుతోంది. ఇప్పటికే పటాన్ చెరువు, జగిత్యాల, గద్వాల్ నియోజకవర్గాల్లో వర్గపోరు నిత్యం రగులుతూనే ఉంది. లేటెస్టుగా ఈ జాబితాలోకి మరో నియోజకవర్గం వచ్చి చేరింది. పురపోరు వేళ చేవెళ్ల పంచాయతీ ఇబ్బందికరంగా మారిందట. నిన్నటిదాకా ఒకే వేదికపై కనిపించిన నేతల మధ్య ఇప్పుడు సవాళ్లు ప్రతి సవాలు చేసుకుంటుండడంతో ఇది ఎటువైపు దారి తీస్తుందో, కాంగ్రెస్ పెద్దలు చేవెళ్ల పంచాయతీకి ఎలా ఎండు కార్డు వేస్తారన్నది వేచి చూడాలి.